ప్రతీ మగవాడు ఆలోచించాలి. ఈ క్షణంలో భర్త ప్రాణం పోయినా భార్యకి ఏమీ జరగకూడదండి, ఆర్థికమైన లోటు జరగకూడదండి. అది బాధ్యత వహించాలి. భర్త అంటే బాధ్యత, లవ్ అంటే రెస్పాన్సిబిలిటీ. అస్తమాను భార్య దగ్గరికి వచ్చి నువ్వు అందంగా ఉన్నావు, అడ్డంగా ఉన్నావు అని ఎదవ పోగొడతారు పోగొట్ట. ఆడాళ్ళు కూడా దీనికే పడిపోతారు, దిక్కుమాలిన దరిద్రం. అందంగా ఉన్నావు అనగానే నా పేరు ఏం పెట్టావని అడగాలి వెంటనే. ఎవడికి కావాలి ఈ అందం బోడి? ఎవడి పేరా పెట్టాడు, తగలబెట్టేస్తాడు. పైగా తిన్నగా ఉండడండి. సన్నాసి ఒకడు ఉంటాడు, వాడు అప్పు చేస్తే వీడు హామీ సంతకం పెడతాడు. ఇదో దరిద్రం. మా ఫ్రెండ్ అయితే 10,000 దాటి దానం చేసినా అప్పు చేసినా భార్యకి భర్త, భర్తకి భార్య చెప్పవలసిందే. అది భారతీయ ధర్మశాస్త్రం చెప్పిన మాట. మనకు హక్కు లేదండి ఎవరికి. నువ్వు ఎంత సంపాదించినా సరే, భార్య అయినా సరే భర్త అయినా సరే, 10,000 దాటి అప్పు కాదు దానం చేసినా సరే చెప్పాల్సిందే. వాళ్ళు చెయ్యొద్దు అంటే మానేయవలసిందే, వాళ్ళని ఒప్పించే వరకు ఉండాల్సిందే. ఆ ఇంట్లో చెబితే చేయనివ్వరండి, మానయ్య. ఎందుకు చెప్పారు? నీ క్షేమం కోరి చెప్పారు, ఆమెను ఒప్పించు, లేదా మానయ్య. మన పౌరుషాల కోసం వేదికల మీద మన పేర్లు చదవడం కోసం విరాళాలు ఇస్తూ పోతే రేపొద్దున ఈవిడేం చేయాలండి?